హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ నమస్కారం అండి. సాదాబైనామా'లకు సంబంధించి చాలామంది తెలంగాణలో రైతులు మనకు దరఖాస్తులు అయితే పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాదాబైనామాల ద్వారా భూములు కొనుగోలు చేసినటువంటి వారికి పట్టాలు అందక రైతులు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం హయాంలో స్వీకరించినటువంటి దరఖాస్తులను 3 ఏళ్ల పాటు పట్టించుకోలేదు. దీంతో ప్రభుత్వం నుంచి అందాల్సిన పథకాలను రైతులు కోల్పోవలసి వస్తుంది. వీటిని కొత్త ప్రభుత్వం పరిశీలిస్తుందనే ఆశతో అయితే ఎదురు చూస్తున్నారు. తమ అవసరాల కోసం భూములను విక్రయించుకోవాలంటున్న వారికి ఈ అవకాశం లేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు బంధు, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, ఇతరత్ర సబ్సిడీ పథకాలు అందడం లేదు. అయితే 2014 జూన్ 2వ తేదీలోపు సాదా బైనామాల ద్వారా భూములు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్లు చేసుకొని వారి భూములను ఆర్ఓఆర్ చట్టం చేసి పట్టాదారులను పాస్ పుస్తకాలు జారీ చేసేందుకు ప్రభుత్వం 2020 అక్టోబర్ 1 నుంచి 31వ తేదీ వరకు అవకాశం అయితే కల్పించింది. ఆ తర్వాత నవంబర్ 10వ తేదీ వరకు పొడిగించింది. మాన్యువల్గా కాకుండా మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తులను స్వీకరించి దీంతో జిల్లా వ్యాప్తంగా 35,580 దరఖాస్తులు అయితే వచ్చాయి. ఇందులో చాలా రకాలుగా మండలాల వారీగా కూడా లిస్టు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2020 అక్టోబరు 24వ తేదీన ప్రభుత్వం ధరణి పోర్టల్ని తీసుకురాగా నవంబర్ 2వ తేదీన మనకు అమల్లోకి అయితే రావడం జరిగింది. అదేవిధంగా సాదాబైనామా దరఖాస్తులను పరిశీలించి ఆ భూములను హక్కులు కల్పిస్తూ రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేయాల్సిన ప్రభుత్వం కోర్టులో కేసు కారణంగా పెండింగ్లో అయితే పెట్టింది. అదేవిధంగా కోర్టులో దాఖలైనటువంటి పిటిషన్ గత ప్రభుత్వం కౌంటర్ పిటిషన్ వేయమని కారణంగానే జాప్యం దరఖాస్తుల పరిశీలనలకు చోటు చేసుకుంది. అదేవిధంగా దరఖాస్తులన్నీ తహసీల్దార్ కార్యాలయంలో మూలుగుతున్నాయి. అదేవిధంగా ఆ దరఖాస్తులను పరిశీలించని కారణంగా రైతులు ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు బంధు పథకం ద్వారా వచ్చే సాయం, అదేవిధంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా వచ్చే పథకానికి సంబంధించి అమౌంట్ సాయాన్ని కోల్పోతున్నారు. అయితే రైతు బీమాకు నోచుకోవడం లేదు. బ్యాంకుల ద్వారా వడ్డీ లేని పంట రుణాలను కూడా ఇతరత్ర రుణాలను కూడా పొందలేకపోతున్నారు. సాదాబైనమా దరఖాస్తులను ఎప్పుడు పరిశీలిస్తారా అని రైతులైతే ఎదురు చూస్తున్నారు. రెవెన్యూ కార్యాలయాలకు వెళ్ళి ఆరా తీస్తున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం దరఖాస్తులను పరిశీలించకపోవడంతో భూములు విక్రయించినటువంటి పట్టాదారులు కానీ వారి వారసుల వివాదాలు సృష్టిస్తున్నారని రైతులు అంటున్నారు. ఈ భూములను తమవేనని, తాము విక్రయించలేదని తిరుగుబాటు చేస్తున్నారు. అదేవిధంగా సాదాబైనమా దరఖాస్తులను పరిశీలించడంతో మరింత జాప్యం జరిగితే మాత్రం రైతులు ప్రభుత్వం నుంచి వచ్చే ఏవైతే పథకాలు ఉన్నాయో ప్రయోజనాలు అవి దక్కకపోగా భూములపై వివాదాలు పెరిగే ప్రమాదం కూడా ఉందని ఈ విధంగా తెలుస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం ప్రభుత్వమైన స్పందించి వెంటనే ఈ సాదాబైనామాల దరఖాస్తులను పరిశీలించి పట్టాదారు పాస్ పుస్తకాలను జారీ చేయాలని ఈ విధంగా రైతులు అయితే కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి ఏళ్ల తరబడి ఈ విధంగా రైతులు వేచి చూస్తున్నారు. ప్రభుత్వం దీనికి చొరవ తీసుకొని వీరికి అన్యాయం జరగకుండా వీరి యొక్క ఆలోచనలు, వీరి యొక్క దరఖాస్తులను న్యాయం చేస్తుందని ప్రభుత్వం తరపున ఈ రైతులు అయితే కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో రైతుల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.